ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాల్లో 112వ నామమైన సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి, దీని తాలూకు అర్థాన్ని చెప్పుకుందాం ఈరోజు. అన్ని సమస్త రోగాలు, బాధలు అనగా శారీరకంగా, మానసికంగా శాంతింపజేసేది, నివారించేది, మనకు తగ్గించేది, అన్ని రకాల రోగాలను శాంతింపజేసేది అయిన ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించాలి. సమస్త మరణము, అపమృత్యువు, భయము అడ్డుకునేది, తొలగించేది, రక్షించేది, అకాల మరణము, అపాయ మరణము, భయాలు నివారించేది ఈ శ్లోకం. ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా చదవాలి. అమ్మ లలితాదేవి మనకు కలిగే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక వ్యాధులను శాంతింపజేసే తల్లి. అలాగే అకాల మరణం, ప్రమాదాలు, భయాల నుండి మనల్ని రక్షించే తల్లి. ఈ నామాన్ని ప్రతినిత్యం పఠించాలి. ఈ నామాన్ని భక్తితో జపిస్తే ఆరోగ్య శాంతి, భయ నివారణ, దీర్ఘాయుషు, మానసిక ధైర్యం లభిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః.